హలో అండి, welcome back to our channel Atchutha Kitchen for you. ఈరోజు నేను చేస్తున్న కర్రీ ఆనపకాయ కంది పొడితో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీకి కావాల్సినవన్నీ ఇక్కడే సిద్ధంగా పెట్టాను, ఒకసారి చూడండి. చింతపండు చిన్నదైతే సరిపోతుంది పులుపు కోసం. కందిపొడి ఒక స్పూన్, కర్రీకి సరిపోయేంత ఉప్పు, పసుపు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తప్పనిసరిగా ఉండాలి ఈ కర్రీకి, టమాటా, పచ్చిమిర్చి. కారం అవసరం లేదు, అందుకే రెండు పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా కోసాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనపకాయ ముక్కల్లో కొంచెం వాటర్ వేసి, ఎంత అవసరం లేదు, కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ వేసి మూత పెట్టి మగ్గించుకుందాం. ఇవి ఉడికేలోపు మనం కూర రెడీగా రెడీగా పెట్టుకున్నవి చూసుకుందాం. ఆనపకాయ ఉడికేలోపు ఈ ఉల్లిపాయ ముక్కలు అవి వేయించేసుకోవచ్చు. పెనం పెట్టి ఆయిల్ ఆయిల్ వేసాను. ఈ చింతపండుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. రసం తీసి లాస్ట్లో వేసుకోవాలి. కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూడండి. ముందుగా వెల్లుల్లి వేయించేసుకుందాం. ఆయిల్లో వెల్లుల్లి ముందు వేసుకోవడం వలన మెత్తగా వేగుతాయి, తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. తర్వాత పోపుల్ని వేసాను. ఈ పోపులు వచ్చేసి జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి వేయించాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత కొంచెం తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకుని ఇది కూడా ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు వేయించేసుకోవాలి. కొత్తిమీర వేసిన వెంటనే మగ్గిపోతుంది. కొత్తిమీర కూడా మగ్గిన తర్వాత టమాటాలు వేసి కూడా అవి కూడా మగ్గించుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపి బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి మగ్గే వరకు. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండాలి. ఈలోపు ఆనపకాయ ముక్కలు ఉడికినాయో లేదో చూద్దాం. ఉడికిపోయినవండి. ఇవి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మూత తీసి చూసిన తర్వాత టమాటా ముక్కలు కూడా కొద్దిగా మగ్గినవి. మొత్తం అన్నీ ఒకసారి కలుపుకోవాలి. వాటర్ ఏం లేదు, మొత్తం మగ్గిపోయాయి. ఇలా ఆనపకాయ కర్రీ ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పసుపు కూడా వేసాను. ఇందులో కారం ఏమీ వేయట్లేదు, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాను. ఆనపకాయ కూరలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని కారం ఏమీ వేయలేదు. మొత్తం అన్నీ ఇవి మగ్గిన తర్వాత మనం కందిపొడి తీసుకున్నాం కదా, ఆ కందిపొడిని ఇందులో వేసి వేయించేసుకోవాలి. ఒకసారి మొత్తం ముక్కలకు పట్టే వరకు వేయించుకోవాలి. అలా వేయించడం వలన ఉండలేమి కట్టకుండా ఉంటుంది, ఒకే ఒకే చోట ఉండిపోకుండా ఉంటుంది. మొత్తం అన్నింటికి పట్టేట్టు కలుపుకోవాలి.
మొత్తం అంతా కలిసిపోయింది. ఈ ఆనపకాయ ముక్కల్లో వాటర్ కొద్దిగా తీస్తాను. ఎక్కువ అవుతే మనకి వాటర్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవచ్చు. కావాలంటే సరిపోలేదు అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అవి లేతగా బాగా లేతగా ఉన్న ఆనపకాయ అయితే వాటర్ ఎక్కువ వస్తుంది, అందుకని కొద్దిగా తీస్తాను. ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయాయి కాబట్టి అంత వాటర్ ఏమీ అవసరం ఉండదు. నేను పొట్టుతో పాటు ఆనపకాయ పొట్టుతో పాటు ఉడికించేసాను. లేతదైతే పొట్టు ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ముదురుగా ఉంటేనే తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఉడికిన ఆనపకాయ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ చింతపండు, ఒకటే చింతపండు అది రసం తీసి అది కూడా వేస్తాను. ఎంతో అవసరం లేదు, ఎక్కువ వేసుకోకూడదు, పుల్లగా ఉంటుంది, కొద్దిగానే వేసుకోవాలి. చింతపండు వేసుకోకుండా అయితే చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి అయితే కొద్దిగా చింతపండు వేసుకుంటేనే బాగుంటుంది. అవసరం అనుకుంటే ముందుగా ఉడకబెట్టిన ఆనపకాయలో వాటర్ ఉంది కదా, అది వేసుకోవచ్చు. నాకైతే పడలేదు వాటరు. ఫైనల్గా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కర్రీ కొద్దిగా పడితే వేసాను. అంతేండి, టేస్టీ టేస్టీ ఆనపకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఫైనల్గా ఇలా ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.